ఏవండోయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, ఏమైపోయానా అనుకుంటున్నారా? మాఘమాసం వచ్చేసింది కదండి బాబు. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పూజలు, నోములు ఇలాంటివన్నీ దగ్గర బంధువుల ఇళ్లలో జరిగితే పది రోజులు ఫంక్షన్లకి వెళ్ళి వచ్చాను. అలా మా అక్క కొడుకు పెళ్ళికి కొనుక్కున్న మూడు శారీస్ పైకి బ్లౌజెస్ వర్క్ స్టిచ్ ఎలా చేయించాను అని, మా మేనకోడలి ఇంట వైభవంగా జరిగిన గరిసెధాన్యం నోము, తులసి మొక్కల నోము, ఇంకా ఈ మాఘమాసంలో రెండేళ్ల కిందట మా ఇంట మేము మూడు తరాలు కలిపి చేసుకున్న ఒక నోము కథలోలా మా పుట్టింట్లో జరిగిన అద్భుతాన్ని ఈ వీడియో ద్వారా మీతో పంచుకుంటాను. చూసేద్దాము రండి. ఈ నెల పెళ్లి ముహూర్తాల్లోకెల్లా చాలా పెద్దదైన ఫిబ్రవరి పద్నాలుగో తేదీన మా అక్క కొడుకు పెళ్లి జరిగింది. ఆ రోజు ఉదయాన్నే పెళ్లి కొడుకుని చేయటం, తెల్లవారితే పెళ్ళి, ఇంకొక రోజు వ్రతం, రిసెప్షన్ అన్నీ కూడా చాలా బాగా చకచకా జరిగిపోయాయండి. పనుల బిజీల వల్ల వీడియోస్ తీయడం కుదరలేదండి. కొన్ని ఫొటోస్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా ఈ శారీ వచ్చి మా అక్క కొడుకుని పెళ్లి కొడుకుని చేసినప్పుడు నేను కట్టుకున్న శారీ అండి. వన్ ఇయర్ బ్యాక్ మీషోలో కొన్న శారీ, కొత్తది కాదండి, ఇది మా అమ్మాయి శారీ. తను ఒకటి రెండు సార్లు కట్టి పక్కన పెట్టేసిందని నేను ఇలా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్తోని బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. బ్లౌజ్ పీస్కి రెండు వైపులా పెద్ద అంచు ఒకటి, చిన్న అంచు ఒకటి వస్తాయి కదండి. అలా చిన్న అంచుతో మా అమ్మాయి బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంది. ఆ పెద్ద బార్డర్ ఉన్న హ్యాండ్ పార్ట్ని నేను దాచిపెట్టుకుని ఇలా పింక్ కలర్ పట్టు క్లాత్ తీసి హ్యాండ్స్కి ఆ శారీ బార్డర్ని వేసి కొత్త లుక్ వచ్చేలాగా ఇలా వర్క్ చేయించుకున్నాను. ఇంతకీ ఈ శారీ రేటు కూడా చాలా తక్కువండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీషోలో కొన్న శారీని ఒక వీడియోలో చూపించాను. ఈ ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ఈ క్రీమ్ కలర్ టెంపుల్ బార్డర్తోని వచ్చిన బ్యూటిఫుల్ శారీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆర్కే కలెక్షన్లో తీసుకున్నానండి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ని బాలేదని స్టిచ్ చేయించుకోలేదు. సపరేట్గా పట్టు బ్లౌజ్ పీస్ తీసి హ్యాండ్స్కి శారీలో బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని కట్ చేసి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ స్టిచ్ చేయించాను. అలా హైదరాబాద్లో ఆర్కే కలెక్షన్లో కూడా శారీస్ చాలా బాగుంటాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అప్పుడు వీడియో చేసి కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, లింక్ ఇస్తాను, నచ్చిన వాళ్ళు చూసేయండి. ఇక నెక్స్ట్ శారీ వచ్చి కిందటి వీడియోలో చూపించాను కదా, మీలో చాలామంది ఎంతగానో నచ్చింది అని కామెంట్ పెట్టిన ఈ రెడ్ కలర్ డోలా సిల్క్ శారీకి బ్లౌజ్ ఇలాగా మగ్గం వర్క్ సింపుల్ డిజైన్తో స్టిచ్ చేయించాను. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించడం కోసం సపరేట్గా ఏమీ బ్లౌజ్ పీస్ తీయలేదండి. శారీతో పాటు వచ్చిన బ్లౌజ్ పీస్ పైనే జెరీ బుటీస్ వచ్చి చాలా అందంగా ఉంది. బ్లౌజ్ పీస్ క్వాలిటీ కూడా చాలా బాగుందని దానిపైన మగ్గం వర్క్ ఇలా సింపుల్గా డిజైన్ చేయించాను. నా బ్లౌజ్ వర్క్స్ నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఇక తర్వాత మాఘమాసం వచ్చిందంటే చాలు మా ఇళ్లలో సాంప్రదాయంగా ఎంతో బాగా జరుపుకునే రకరకాల నోముల సందడిని చూసేద్దామా? మా రాజమండ్రి అందమైన గోదావరి తీరంలో ఒక ఫంక్షన్ హాల్లో చాలా అరుదుగా కొద్దిమంది మాత్రమే జరుపుకోగల గరిసెధాన్యం నోము, తులసి మొక్కల నోముని మా మేనకోడలు, తన తోడికోడలు, వాళ్ళ అత్తగారి కుటుంబం అంతా కలిపి చేసుకున్నారు. ఈ విశేషమైన నోముల్ని చూసేద్దాము రండి.
అలా ఫంక్షన్ హాల్ దగ్గరికి అడుగు పెట్టగానే అది ఫంక్షన్ హాల్ లాగా అనిపించలేదండి. ఎంట్రన్స్లోనే ఒక దేవాలయం లాగా మొత్తం డెకరేషన్ అంతా చాలా బాగా చేశారు. ఇలా బంతిపూల మాలలతో చక్కగా అలంకరించి దశావతారాల ప్రతిమలన్నీ కూడా అటు ఇటు దారి పొడుగున గోడలకి అలంకరించి ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా డెకరేషన్ చాలా అద్భుతంగా చేశారండి. ఇక ఫంక్షన్ హాల్లోకి పైకి వెళ్ళగానే స్టేజ్ మీద కూడా ఇలాగా రాధాకృష్ణుల బొమ్మలు, చిన్ని కృష్ణయ్యల పెయింటింగ్స్, అటు ఇటు గోడలన్నీ కూడా అష్టలక్ష్మిల పెయింటింగ్స్తోని పూలమాలల మధ్యన గోడల మధ్యన డెకరేషన్ లాగా చాలా బాగా అలంకరించారండి. అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్పదని మన పెద్దలు ఏనాడో చెప్పారు కదండి. అలా అన్నదానం కూడా మన పూర్వీకులు ఒక పద్ధతి ప్రకారం ఒక నోములాగా నోచి ఆచరించి ఇచ్చేవారట. అదే ఆచారాన్ని మా ఇళ్లలో కొంతమంది వీలైన వాళ్ళు ఇప్పటికీ ఈ నోము సాంప్రదాయక రూపంలో చేసుకుంటున్నారు. ఈ నోముని నిత్యాన్నదానం నోము అని కూడా అంటారు. అంటే సంవత్సరం పొడుగుతా కూడా అన్నదానం చేయాలి అనుకునే ఆడవారికి ప్రతి నెలలోని కొన్ని రోజులు కుదరవు కదండి. అలాంటప్పుడు ఆడవారు ఒకేసారి ఈ నోముని నోచుకొని దానం చేసేలాగా, అంటే ఒక రోజుకి ఒక కుటుంబానికి సరిపోయేలాగా కొంచెడు ధాన్యంని సంవత్సరం పొడుగుతా ఇచ్చినట్టుగా మూడు వందల అరవై ఐదు కొంచాల ధాన్యాన్ని, అంటే సుమారు పాతిక బస్తాల ధాన్యాన్ని లక్ష్మీనారాయణ పూజ చేసుకుని నోము నోచి పేద బ్రాహ్మణులకు దానంగా ఇచ్చేలాగా ఈ గరిస ధాన్యం నోముని చేసుకుంటారండి. అన్నదానం చేయాలంటే ఇంత ప్రాసెస్ అవసరమా అని తెలియని వాళ్ళు చాలామంది అనుకోవచ్చండి. బయట కర్రీ పాయింట్స్లోనో ఏ బిర్యానీ సెంటర్లోనో బిర్యానీ ప్యాకెట్లు, లేకపోతే అనాథాశ్రమాల్లోని అన్న అన్నదానం అని డబ్బులు కట్టేస్తే చాలు కదా అన్నదానం చేసినట్టే అని అనేవాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. చాలామంది అలా చేస్తూనే ఉంటారు. ఇంకా శక్తి ఉన్నవాళ్ళు పండగల్లోనూ పర్వదినాల్లోనూ వంటలు వండించి భగవంతుడి పేరు మీద అన్నదానాలు కూడా చేస్తూ ఉంటారు. దానం చేసే విషయంలో ఏది కూడా తప్పు కాదండి. ఎవరికి వీలైనంత వాళ్ళు ఎలాగైనా దానం చేసుకోవచ్చు. కానీ మన పూర్వీకులు ఏ పని చేసినా సరే శాస్త్రాన్ని కలిపి చేసేవారు. పుణ్యం వస్తుంది అంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్గా ఉండి చేస్తారు అని ప్రతి పనిని పూజలకి పుణ్యానికి జోడించి చెప్పేవారు. అలా అయినా సరే అందరికీ ఆధ్యాత్మిక భావం పెరిగి మనశ్శాంతి పొందుతారని అలా పెద్దలు చెప్పేవారని నా అభిప్రాయం అండి. అలా మన భారతదేశపు ప్రధాన ఆహార పంట అయిన ఈ ధాన్యాన్ని దానం ఇచ్చే ముందు కూడా సాంప్రదాయంగా ఇలా రాశిలా పోసి ఆ ధాన్యానికి సరిపడా వీలైనంత కూరగాయలు, పళ్ళు, నిత్యావసర సరుకులు అన్నీ కూడా దానంగా ఇస్తారు. ఇవన్నీ కూడా ఎలా పడితే అలా ఇచ్చేయకుండా చక్కగా ఇలా శంకుచక్ర నామాల కింద అమ్మవారిని అమ్మవారిగా శాకాంబరి స్వరూపంలోని అలంకరించి సహస్రనామాలతోని లక్ష్మీనారాయణ పూజించి కథ చదువుకుని ఈ ధాన్యం చుట్టూరా కూడా బంగారంతోనూ వెండితోనూ సన్నని తీగలాగా చుట్టి బ్రాహ్మణ జంటలను కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా పూజించి అప్పుడు దానం చేస్తారండి.
అలా ఈ గరిసధాన్యం నోము పూర్తయిన తర్వాత మా మేనకోడలు ఇద్దరు జంటలు కూడా నూట ఎనిమిది తులసి మొక్కలను పూజించి ఆ మొక్కలను కూడా నూట ఎనిమిది మంది ముత్తైదులకు దానంగా ఇచ్చారు. మన వేదాల్లోని శాస్త్రంలోని కూడా తులసికి అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చారండి. రోజులో పద్దెనిమిది గంటల పాటు ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుందటండి తులసి మొక్క. అందుకని మన పెద్దలు తులసి మొక్కని ప్రతి ఇంటి ముందు కూడా ఉంచి ఆడవారు ప్రతిరోజు నీరు పోసి పూజించాలి అని మన పెద్దలు ఏనాడో చెప్పారు కదండి. ఆడవాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే కదండి ఇంట్లో పది మంది ఆరోగ్యం కూడా బాగుండేది. అలాగా ఆరోగ్యరీత్యా కూడా తులసికి ఎన్నో రకాల జబ్బుల నయం చేసే గుణం ఉందని సర్వరోగ నివారిణి అని కూడా తులసిని పిలుస్తారు. అలా మన పెద్దలు పూజ, పుణ్యం, దానం అని ఒకదానికొకటి ముడిపెట్టి మనం చేసుకోవాలి అని ఆచరించి చూపించారు. నేను కూడా ఎప్పటి నుంచో ఈ నోమును చూచి ఈ తులసి మొక్కలు ఇలాగ పంచిపెట్టుకోవాలని అనుకునేదాన్ని. కానీ మొక్కలు కొనటం, ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఇలా నోము నోము నోచి అందరికీ భోజనాలు పెట్టి ఒక చిన్న సైజు ఫంక్షన్ లాగా చెయ్యాలి కదండి, అలా కుదరదు అని నా మేడ మీద నేనే స్వయంగా తులసి మొక్కలు స్వయంగా నా చేతితో పెంచి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశికి ఉసిరి మొక్కకి తులసి మొక్కకి కళ్యాణం చేస్తాం కదా, అప్పుడు నేను కనీసం ఒక నాలుగైదు సంవత్సరాల నుండి ఒక యాభై మొక్కల దాకా ఇంటి దగ్గర మా షాప్ దగ్గర తీసుకువెళ్ళి అందరికీ పంచిపెడుతూ ఉంటాను. అలా నోము చేసుకోవాలన్న కోరికని ఇలా నెరవేర్చుకున్నాను. అక్కడ నోములో తులసి మొక్క అందుకున్నాక దగ్గరగా వీడియో తీయడం కుదరలేదండి. ఇలా ఇంటికి వచ్చాక చూపిస్తున్నాను. ఇలా కుండీలోని లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు మొక్కలను నాటి వాటిని పూజించి వాటితో పాటు పసుపు, కుంకుమ, పువ్వులు మనం దేవుడి మందిర్లోని పూజించుకోవడానికి ఒక చిన్న వెండి తులసి కోట కూడా పంచిపెట్టారు. చాలా ముద్దుగా ఉంది కదండి తులసి కోట. అలా నోములు పూర్తయ్యాక మధ్యాహ్నం బంధువులు తెలిసిన వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాట్లు అవి చేసుకుంటారండి. అలా భో మధ్యాహ్నం భోజనం చేశాక ఇంటికి వచ్చేసాను. రాత్రి వరకు కొంచెం షాప్లోని ఇంట్లోని పనులు ఏమైనా చూసుకుని మళ్ళీ రాత్రి మా మేనకోడలు వాళ్ళ అత్తయ్య గారు లక్షవత్తుల నోము చేసుకున్నారు. అది చూడటానికి వెళ్ళాను. ఆ లక్షవత్తుల నోము కూడా డెకరేషన్ అవి చాలా బాగా చేశారండి. గణపతి, కుమారస్వామి, శివ కుటుంబం, తిరుమలలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి, నటరాజస్వామి అలా అందరి ప్రతిమల్ని కూడా పెట్టి అక్కడ ఒక ఆధ్యాత్మిక భావాన్ని కలిగించేలాగా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈ లక్షవత్తుల నోము ప్రత్యేకంగా ఆడవారి కోసం చేస్తారండి. మన ఆడవాళ్ళకి ప్రతి నెల ఋతుక్రమంగా నెలసరి వస్తుంది కదా, ఆ సమయంలో ఇది వరకు ఆడవాళ్ళకి విశ్రాంతి ఇవ్వాలి అనే భావనతోని ఏ పనులు చేయనివ్వకుండా దూరంగానే కూర్చోబెట్టేవారు. అయినా సరే తెలుసో తెలియకో ఏమైనా ముట్టుకున్న దోషాలు, తగిలినవి దోషాలు వస్తూ ఉంటాయి కదా, అలాగా దోషాల వల్ల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అని నమ్ముతూ ఉండేవారు మన పెద్దలు. అలాంటి సమస్యలేమీ కూడా రాకుండా నెలసరి ఆగిపోయిన తర్వాత ఆ దోషాలన్నీ నివృత్తి అయ్యేలాగా ఈ లక్ష ఒత్తుల నోము చేస్తారటండి. సాయంత్రం ఆరు గంటలకి అలా మొదలు పెడితే మర్నాడు మధ్యాహ్నం పన్నెండు అవుతుందటండి ఈ నోము పూర్తయ్యేసరికి. లక్ష ఒత్తులను ముందుగానే చేసుకుని ఆవునేతిలో నానబెట్టి మండపారాధనలు, పూజలు, హోమాలు, కథలు అన్నీ కూడా చదువుతూ శాస్త్రబద్ధంగా పూజ చేస్తూ మధ్య మధ్యలో ఈ వత్తులని కొత్త ఇత్తడి పాత్రలోని వెలిగిస్తూ ఉంటారు. సాయంత్రం మొదలుపెట్టిన పూజ మర్నాడు మధ్యాహ్నం అయిపోతుందండి. అలాగా పడుకోకుండా నిద్రపోకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేస్తారండి. అలా నేను ఈ పూజ చూడడం కోసం తొమ్మిది అయ్యాక వెళ్ళి రాత్రి పదకొండింటికి అలా వచ్చేసానండి. మామూలుగా అయితే తెల్లవార్లు కూడా ఉండేదాన్ని, కానీ వారం రోజులు మా అక్క కొడుకు పెళ్లి పనులు అవి చేసి అలసిపోయి సరిగ్గా నిద్ర లేక రెస్ట్ లేక చాలా ఇబ్బందిగా ఉంది అని వచ్చేసాను. నోము పూర్తిగా చూడలేకపోయాను అని కొంచెం బాధ అయితే ఉందండి. మర్నాడు మధ్యాహ్నం వెళ్ళి ఆ పూర్తయిన నోమునంతా చూసి ఆ పార్వతీ పరమేశ్వరుల వంటి ఆ జంట ఆశీర్వాదాలు కూడా తీసుకుని మధ్యాహ్నం భోజన ప్రసాదాలు అవి స్వీకరించి ఇంటికి వచ్చేసాను. ఇదే విధంగా మా ఇళ్లలో పసుపు కుంకుమల సౌభాగ్యం కోసం ఎక్కువ మంది ఆడవాళ్ళు చేసుకునే కొంచెం కష్టతరమైన గ్రామ కుంకుమ నోము అని ఉంటుందండి. ఆ నోముని అప్పటికప్పుడు తీర్చుకునే పదమూడు కుంకుమ భరణుల నోము, పానుపు గౌరీ నోము, అంగరాగాల నోము అని రెండు మూడు రకాల చిన్న చిన్న నోములు మేము రెండు సంవత్సరాల కిందట మూడు జనరేషన్స్ వాళ్ళు అంటే మా అమ్మ, నేను, మా అక్క కూతురు కలిపి చేసుకున్నాము. అలా అప్పటి నోముల ఫొటోసు చిన్న చిన్న వీడియోస్ ఉంటే అవి చూపిస్తున్నాను మీకు. ఆ రోజు నిజంగా ఆ గ్రామ కుంకుమ నోము కథలో ఉన్నట్లుగానే ఒక సంఘటన మా అమ్మ లైఫ్లో జరిగిందని చాలా ఆశ్చర్యపోయామండి మేమందరూను. నోములు, వ్రత కథలు కల్పితాలు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఈ సంఘటన ఒక ఆధారం అవుతుందని అనుకుని చెప్తున్నాను. ఆ గ్రామ కుంకుమ నోము విధానం కథ ఏమిటంటే, వీసియేబులం పసుపు కుంకుమలు అంటే రెండున్నర కేజీల పసుపు కుంకుమలు, పువ్వులు, గాజులు, పళ్ళు అన్నీ సిద్ధం చేసుకుని గౌరీదేవికి పూజ చేసుకుని ఆ నోము కథ చదువుకుని అక్షంతలు వేసుకుని ఐదు వీధులు తిరిగి ఇంటింటా అందరికీ పంచిపెట్టాలి. ఆ పసుపు కుంకుమలు అయిపోయే వరకు కూడా అసలు మాట్లాడకూడదు. అవన్నీ కూడా ఒక బండి మీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళి పంచిపెట్టుకోవాలి. మా అమ్మ పెద్ద వయసు మూలాన నడవలేదు అని ఆటోలో కూర్చోబెట్టి అమ్మని పంచిపెట్టించాము. ఈ నోములు చేసుకోవడానికి మా పెద్దక్క ఊరైన గోకవరంకి ముందు రోజే అమ్మ, నేను, మా చిన్నక్క వెళ్ళాము. ఉదయమే లేచి ఇంట్లో చేసుకునే పూజలు, నోము విధానం అంతా కూడా చేసుకున్నాము. ఈ గ్రామ కుంకుమ నోము కథ ఏంటంటే, ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడికి ప్రాణగండం ఉంటుందటండి. అతని భార్య గ్రామ కుంకుమ నోము నోచి యథావిధిగా పండ్లు, పసుపు, కుంకుమ అన్నీ పట్టుకుని వీధి వీధిలా పంచిపెట్టడం మొదలుపెట్టేసరికి ఒక వీధిలో పంచిపెట్టినంతలో తండ్రికి జబ్బుగా ఉందని తెలిపి ఒక ఇంకొక వీధి ఉందని చెప్పిందటండి ఆవిడ. ఆమె రెండో వీధిలో పంచిపెట్టుచుండగా రెండో కొడుకు వచ్చి రోగం ముదిరిపోయింది నాన్నగారికి అని చెప్పాడంట. అలా ఐదు వీధులు పంచిపెట్టేసరికి ఐదో కొడుకు కూడా వచ్చి రోగం ముదిరిపోయింది, నాన్నగారు చనిపోయినట్లుగాను అని చెప్పారట. కానీ ఆ బ్రాహ్మణ స్త్రీ అది నమ్మక ఐదు వీధులు కూడా అన్నీ పంచిపెట్టేంత వరకు కూడా ఆ బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వెళ్ళలేదటండి. ఆమె ఇంటికి వెళ్ళేసరికి చనిపోయిన భర్త లేచి కూర్చున్నాడటండి. అది చూసి అందరూ కూడా అది గ్రామ కుంకుమ నోము ఫలితం అని గ్రహించి ఆ రోజు నుండి కూడా అందరూ ఆ నోము నోచుకుంటున్నారటండి.
అలా మేము ఆ కథ చదువుకొని అక్షంతలు వేసుకుని మేము ఈ పసుపు కుంకుమలు పంచిపెట్టడానికి బయలుదేరుదాం అని అనుకునే లోపు ఆ కథలో ఉన్నట్లుగానే మా నాన్నగారికి తెల్లవారుజాము నుండి పది పదిహేను మోషన్స్ అవుతున్నాయి, ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదమ్మా, చాలా నీరసంగా ఉంది, అమ్మని తీసుకుని స్వయంగా వచ్చేయండి అని ఆయనే నాకు స్వయంగా ఫోన్ చేసి చెప్పారండి. అయ్యో పూజ అయిపోయింది కానీ పసుపు కుంకుమలు పంచిపెట్టేస్తే ఉద్యాపన కూడా అయిపోతుంది, నోము ఉల్లంఘన చేయకూడదు కదా అని చాలా కంగారు పడ్డాము నేను మా అక్కలో కూడాను. మా అమ్మకి చెప్తే కంగారు పడుతుంది అని ఆ విషయం చెప్పకుండా పసుపు కుంకుమలు పంచిపెట్టడానికి బయలుదేరాము. ఈలోగా మా ఇంటి దగ్గర మా ఉన్న మా అమ్మాయిని మా నాన్నగారిని ఇంటి దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను. అక్కడ డాక్టర్ ఇంజక్షన్ చేసి వేరే మందులు ఇచ్చినా సరే మోషన్స్ అవ్వడం అస్సలు తగ్గలేదటండి. మా అమ్మాయి నాకు ఫోన్ చేస్తూనే ఉంది. ఆయన చాలా నీరసపడిపోయారు. ఈలోగా మేము ఆ పసుపు కుంకుమలు అన్నీ కూడా ఐదు వీధుల్లోని పంచిపెట్టేసుకుని భోజనాలు చేసి తొందరగా రాజమండ్రి వచ్చేసాము. మళ్ళీ మేము ఇంటి దగ్గర డాక్టర్ దగ్గర తీసుకువెళ్తే ఇంకా లాభం లేదు, ఎమర్జెన్సీ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఆయన బాగా నీరసపడిపోయారు అని చెప్పారు. అలా నాన్నగారిని ఎమర్జెన్సీ హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఐసీయూలో పెట్టారండి. వారం రోజులు పట్టిందండి నాన్నగారు కోలుకోవడానికి. అలా అమ్మ ఆ వయసులో ఈ నోము చేసుకోవడం ఒక సాహసం అయితే, అమ్మకి దేవుడు పరీక్ష పెట్టినట్టుగా నాన్నగారికి అప్పటికప్పుడు హెల్త్ పాడవడం, డాక్టర్లు కూడా నాన్నగారు హెల్త్కి గ్యారంటీ ఇవ్వలేకపోవడం, ఆవిడ చేసుకున్న నోము పుణ్యం వల్లే నాన్నగారు గండం గడిచి చక్కగా ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చారు అని మాకు అనిపించిందండి. అలా ఈ రోజుల్లో చాలామంది పిల్లలు మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాలన్నీ పాటించడం మానేస్తున్నారు. మన పెద్దలు ఏం చెప్పినా కూడా కాలానికి ఋతువులకి తగినట్టుగా మన ఆరోగ్యం మెరుగుపడే మనం ఆనందంగా ఉండటానికి ఇలాంటి పూజలు, నోములు, వ్రతాలు చెప్పారని నేను బాగా నమ్ముతానండి. సాధ్యమైనంత వరకు కూడా పాటిస్తాను. ఇలాంటి విషయాలు మన తర్వాత తరాలకి తెలియాలని ఈ సిచ్యువేషన్ గురించి చెప్పడం జరిగిందండి. అంతకన్నా వేరే ఉద్దేశం ఏమీ కాదు. ఇలా యూట్యూబ్లో పంచుకోవడం ద్వారా నాకు ఒక మెమరీ లాగా ఉంటుందని కూడా చెప్పాను. పర్సనల్ విషయాలు పంచుకోవడం నాకు పెద్దగా ఇష్టం ఉండదండి, అలాగా అందుకని షేర్ చేశాను. ఓకేనండి, ఈరోజు వీడియో అలా ఉందండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని ఒక మంచి కామెంట్ లాగా పెట్టి లైక్ కొట్టి కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు. నమస్తే.